మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో ఘనంగా రవాణా శాఖ మంత్రి మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలు స్థానిక గెస్ట్ హౌస్ లో నిర్వహించిన లక్షెట్టిపేట కాంగ్రెస్ పార్టీ నాయకులు కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. తదనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా ఆర్టీఏ మెంబర్ అంకతి శ్రీనివాస్ మాట్లాడుతూ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మరియు డీసీసీ అధ్యక్షురాలు సురేఖ ఆదేశాల అనుసారం telangana ఉద్యమంలో ఎంపీగా ఉన్నప్పుడు తన స్వరాన్ని కాంగ్రెస్ అధిష్టానానికి ఎదురుగా వెళ్లి వినిపించి telangana కావాలని పోరాడినటువంటి వ్యక్తి ప్రస్తుతం మంత్రి పొన్నం ప్రభాకర్ అని, telangana బిల్లు రావడానికి క్రియాశీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి మంత్రి పొన్నం ప్రభాకర్ అని, విజయానికి పొంగిపోని నైజం, ఓటమికి కృంగిపోని మనస్తత్వం, అన్నా అంటే నేనున్నా అంటూ ప్రజల ముందు ఉండే నాయకుడు పొన్నం ప్రభాకర్ అని వారికి మా లక్షెట్టిపేట కాంగ్రెస్ పార్టీ తరపున మరొకసారి రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
సిరాయణుడు అన్న కూలు కేకే మంచిది కాదు, మరీ ఎక్కువ.
శ్రీరాణ ఇరా, సుమన్ ఇట్రా,
అన్నా అన్నా రామకృష్ణ సినా రమేష్ అన్న ఒకసారి అన్న మీకు అటు లోపలికి మీరు అటు ఆపక్కరా అన్న ఎడద్దరు భూషణ.
రాజు ఇట్రా. పొన్నం ప్రభాకర్ పుట్టినరోజు అయితే, మంత్రి పొన్నం ప్రభాకర్ పుట్టినరోజు అయితే ఇక అందరికీ ఆసుపత్రులకు సేవ చేద్దామని.
మా గురువారిలు ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశాల మేరకు ఈరోజు బీసీ సంక్షేమ శాఖ మంత్రి మరియు రవాణా శాఖ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారి జన్మదిన వేడుకలను ఈరోజు లక్షెట్టిపేట టౌన్ మరియు లక్షెట్టిపేట రూరల్ ఆధ్వర్యంలో నేను ఒక రవాణా శాఖకు సంబంధించిన ఒక నెంబర్గా, జిల్లా నెంబర్గా ఈరోజు పొన్నం ప్రభాకర్ సార్ గారి జన్మదిన వేడుకలను మేము లక్షెట్టిపేటలో ఘనంగా జరుపుకుంటున్నాము. పొన్నం ప్రభాకర్ గారు తాను విద్యార్థి దశ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్యుఐ జిల్లా ప్రెసిడెంట్గా, NSUI SRR college degree college ప్రెసిడెంట్గా, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా, మార్కెట్ చైర్మన్గా, డిసిఎంఎస్ అధ్యక్షుడిగా, ఈ విధంగా తను రాజకీయ జీవితాన్ని కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్యుఐ స్థాయి నుంచి ఈరోజు ఒక మినిస్టర్ స్థాయి వరకు వచ్చిందంటే తాను నమ్ముకున్న పార్టీ కోసం, నమ్ముకున్న సిద్ధాంతం కోసం తన చిన్న వయసు నుంచి కష్టపడ్డారు. కాబట్టి ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు ఆ స్థాయికి వచ్చారు. రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో 2009లో పొన్నం ప్రభాకర్ గారు చిన్న వయసులో ఎంపీ గెలిచారు కరీంనగర్ నుంచి. అదేవిధంగా ఈరోజు మన telangana రాష్ట్ర ప్రభుత్వంలో కీలక మంత్రి శాఖ వ్యవహారాలు వ్యవహరిస్తున్నారు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈరోజు బీసీలకు మొన్న జరిగినటువంటి అసెంబ్లీలో 42% రిజర్వేషను బిల్లు అసెంబ్లీలో పాస్ అయ్యే సందర్భంగా అసెంబ్లీలో ఒక బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా పొన్నం ప్రభాకర్ యొక్క సేవలు ఈ రాష్ట్రంలోనే ఉన్నటువంటి బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ సామాజిక వర్గాలకు సంబంధించిన ప్రజలు పొన్నం ప్రభాకర్ గారిని ఎల్లవేళలా గుర్తుంచుకుంటారని మేము కోరుకుంటున్నాము. రాబోయే రోజులలో పొన్నం ప్రభాకర్ గారు తను ఉన్నత పదవులకు ఎదగాలని, రాష్ట్రానికి మంచి చేయాలని, రాష్ట్రంలో మంచి పేరుగాంచిన లీడర్లలో పొన్నం ప్రభాకర్ ఒక గొప్ప వ్యక్తిగా ఎదగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అతను 100 సంవత్సరాలు సుఖ సంతోషాలతోని, ఆరోగ్యాలతోని, ఐష్టార్యంతాలతోని, ప్రజలతోని కలిసిమెలిసి ప్రజాసేవ చేస్తూ జీవితం కొనసాగించాలని మరొకసారి పొన్నం ప్రభాకర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
పుట్టినరోజు సందర్భంగా మా యొక్క జిల్లా ఆర్టీఏ మెంబర్ అంకల్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరియు మా హరీష్ వారు, పింగిల్ రమేష్, భూషణమన్న, మరియు ఎంపీటీసీలు, ఎమ్మెల్సీలు మరియు పూర్ణచంద్రరావు గారు మా సీనియర్ నాయకులు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు చాలా చిన్న వయసులోనే మంచి మంచి పదవులు అలంకరించి అధ్యక్షులు సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
చాలా సుదినం.
మరి యూత్ నాయకుడి నుంచి ఎదిగిన పొన్నం ప్రభాకర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఆయురారోగ్యాలతో అష్టైర్యాలతో తులతూగుతూ ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహిస్తూ మన రాష్ట్రానికి సేవ చేయాలని, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో దానికి మద్దతు తెలిపినందుకు కూడా మనం అందరం రేవంత్ రెడ్డి గారి బాటలో నడుస్తూ telangana ప్రభుత్వం కూడా భారతదేశానికి ధీటుగా అండదండలు ఉంటాయని తెలియజేయడం జరిగింది. ఈరోజు పాకిస్తాన్ మూకలు చెలరేగడానికి జవాబుగా మన భారత సైన్యం కూడా జవాబు చెప్పడం జరిగింది. నిజంగా మన సైనికులు దేవుళ్ళలాగా మన రాష్ట్రాన్ని, దేశాన్ని కాపాడుతున్నారు. వారికి మొట్టమొదట ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు శ్రీకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఎన్ఎస్సీ నాయకునిగా ఉండి ఆ తర్వాత డీసీఎంఎస్ చైర్మన్ అయి మరి రాజశేఖర గారి చొరవతో రాష్ట్ర మార్కెట్ చైర్మన్ అయి ఆ తర్వాత ఎంపీ అయి మరి ఆనాడు telangana ఉద్యమంలో మరి ఉద్యమాన్ని చేయూత అధికార పార్టీలో ఉండి కూడా ఉద్యమాన్ని చేయూతనివ్వడం కాకుండా సొంతగా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మేము కూడా ఆనాడు జేఏసీ తరఫున మరి 3 రోజులు జంతర్ మంతర్ ధర్నా చేసినప్పుడు మరి ఎంపీలు కూడా పార్లమెంట్కి బయటకు వచ్చి మరి డోర్ల దగ్గర ధర్నా చేయడం జరిగింది. అంతేకాదు ఆనాడు బిల్లు పెట్టినప్పుడు ప్రముఖంగా మరి సందిగ్ధ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆనాడు జైపాల్ రెడ్డి గారి సలహాతో మరి మామూలు మెజార్టీతో telangana బిల్లు పాస్ అవుతుందని మరి ఎడమొగం పెడమొగం ఉన్న ఆనాటి మన కాంగ్రెస్ పార్టీ నాయకుడు కమల్నాథ్ గారు అదేవిధంగా సుష్మా స్వరాజ్ గారిని ఒక దగ్గర తీసుకు.